హాయ్ అండి, క్యారెట్ బీట్రూట్ బజ్జీ తిన్నారా ఎప్పుడన్నా? మస్తు టేస్ట్గా ఉంటుంది. సేమ్ మనం ఆలుగడ్డ బజ్జీ చేసినట్టే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఒక్కదాన్నే తీసుకున్నాను వీడియో. నైట్ టైంలో మా కిచెన్లో కొంచెం చీకటి ఉంటుంది, కొంచెం అర్థం చేసుకోండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతే లోపల ఉడకదు, మాడిపోతాయి తొందరగా. ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, బాగా వచ్చాయి. ఇంకోసారి క్లారిటీ.